కథ ఇప్పుడు విందాం. జాతకంలో ఏ దోషం ఉంటే ఆ దోషం అనుభవించక తప్పదు కదా. కానీ చిన్ననాటి నుండి పురాణాలు, ఇతిహాసాలు, నీతి కథలతో ఆచరింపబడిన నడవడికలు పెద్దలు నేర్పితే పిల్లల జాతకంలో దోషాలు ఎలా ఉంటాయి? అవంతి నగరంలో ఒక జ్యోతిష వేద పండితుడు ఉండేవాడు. ఇతనంటే ఊరందరికీ చాలా నమ్మకం. చివరికి రాజుగారికి కూడా చాలా నమ్మకము. ఎక్కడ ఏ కార్యం చేస్తున్నా కూడా ఈయన్నే పిలిచేవాళ్ళు. ఇతనికి ఎన్నో ఏళ్లుగా సంతానం లేక చాలా బాధపడుతున్నాడు. యజ్ఞాలు యాగాలు ఎన్నో చేయగా చేయగా పుత్రకామేష్టి యాగం చేయగా ఒక పుత్రుడు జన్మిస్తాడు. చాలా సంతోషిస్తాడు ఈ వేద పండితుడు. పిల్లవాడి జాతక చక్రం వేసి చూడగా ఇతడు భవిష్యత్తులో గజదొంగ అవుతాడని అందులో ఉంది. గుండె జల్లుమంటుంది వేద పండితుడికి. గజ దొంగ అవడమేంటి అనుకుంటూ ఇంకొకసారి జాతకాన్ని చూస్తాడు. కానీ ఎన్నిసార్లు చూసినా అదే కనిపిస్తుందన్నమాట. బాబోయ్, నేనేమోను పండితుడిని, వీడు గజ దొంగ. పండితపుత్ర పరమసుంట అనే మాట నిజమవుతుందేమో అని భయపడిపోతాడు పండితుడు. ఇంతలోనే మనసుని అదుపులోకి తెచ్చుకొని వీడి జాతకాన్ని మార్చలేము, కానీ మనసుని అదుపు చెయ్యాలి, ఎలా ఎలా ఏం చెయ్యాలి అని ఆలోచిస్తాడు పండితుడు. ఆ రోజు నుండి పిల్లవాడికి రామాయణము, భారతము, భాగవతాలు, గరుడ పురాణం లాంటి పురాణాలు బాగా పిల్లవాడికి నేర్పుతూ ఉంటాడు. వీటిలో ప్రత్యేకంగా గరుడ పురాణం మరీ మరీ ఒకటికి రెండు సార్లు చదివిస్తూ దాని అర్థాన్ని చెప్తూ ఉంటాడు. దాంతో పిల్లవాడి హృదయంలో జ్ఞాన సంపద వెలిగింది. ఈ తప్పు చేస్తే ఈ శిక్ష పడుతుంది, బంగారం దొంగతనం చేస్తే కుష్ఠువ్యాధి వస్తుంది, వెండి దొంగతనం చేస్తే క్షయవ్యాధి వస్తుంది, ఎవరినైనా దూషించటము, పరుల మీద నిందలు వేయటం, గురువులను వేదాలను నిందించటము, ఇలాంటివి దొంగతనాలు చేయటం లాంటివి చేస్తే క్రూరంగా చనిపోతాము, ఇంకా అనేక శిక్షలు అనుభవించవలసి వస్తుందని చెప్పి పిల్లవాడి మనసుకి మొత్తము ఇలాంటి విషయాలు పాతుకుపోయేటట్టు చేస్తాడు పండితుడు. ఎట్టకేలకు ఈ కుర్రవాడు కూడా మంచి పండితుడు అవుతాడు. ఇతడి పేరు కూడా క్రమంగా ఆ నోట ఈ నోట రాజుగారి వరకు వెళ్తుంది. రాజుగారు ఆ పండితుడిని తండ్రిని పిలిచి, ఓ పండిత బ్రహ్మ, నువ్వు నీ కుమారుడు గుణగుణాలు నేను విన్నాను, ఇక నుండి నా దగ్గర పురోహితుడిగా చేయడానికి పంపించు అని అనగానే ఒక పక్క సంతోషం, ఒక పక్క మనస్సంతా ఆందోళన. వీడి జాతకంలో గజదొంగ అవుతాడని ఉంది, ఇన్నాళ్ళు నా దగ్గర ఉన్నాడు కనుక ఏదో ఒకటి చెప్పి వాడి మనస్సుని మళ్ళకుండా చేశాను. ఇప్పుడు రాజమందిరంలోకి ప్రవేశిస్తే అక్కడ ఉండే వెండి, బంగారు, ఇతర విలువైన సామగ్రిని చూసి పొరపాటున మనస్సు మారి దొంగతనం చేస్తే వాడి తలే పోతుంది కదా, అయ్యో పంపించకపోతే వీడికి భవిష్యత్తు ఉండదు, అక్కడికి వెళ్ళాక ఏదైనా చేస్తే మనిషే ఉండడు అని తనను తాను ఎన్నో రకాలుగా ప్రశ్నించుకొని ఆఖరికి రాజుగారి మందిరానికి పంపించడానికే నిర్ణయించుకుంటాడు. నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి, అక్కడ ఏమెరపాటుతో ఉన్నావంటే తలే తీసేస్తారు రాజుగారు, గరుడ పురాణంలో ఏం చెప్పారు అంటూ చాలా జాగ్రత్తలు చెప్పి పంపిస్తాడు తండ్రి కొడుకుని. చిన్ననాటి నుండి ఇలాంటి పురాణాలు రామాయణం అంతా వినిన తర్వాత ఆ రాజమందిరంలోకి వెళ్ళిన తర్వాత ఆ పురోహితుడికి ఎదురుగా బంగారము, వెండి ఇలాంటివన్నీ దగదగా మెరుస్తూ కనిపిస్తాయి. వాటి దగ్గరికి మనసు లాగినా అమ్మో గరుడ పురాణంలో బంగారం దొంగతనం చేస్తే ఈ శిక్ష ఉంది కదా, వెండికి ఇది ఉంది కదా అంటూ ప్రతిదాన్ని మనసుకి అటువైపు వెళ్లకుండా పండితుడు జాగ్రత్త పడుతూ ఉంటాడు. కానీ ఒకసారి పండితుడు ఇంటికి వెళుతూ వెళుతూ తన పంచలో ఒక మూటను చే తయారు చేసుకొని వెళ్తాడు. వెళుతున్నప్పుడు రాజభటులు ఆయన్ని పట్టుకొని రాజుగారి దగ్గరికి తీసుకువెళ్తారు. ఆ మూటలో ఏముంది పండిత అని చెప్పి రాజుగారు ఈ పండితుడిని అడగగానే, మహారాజా, ఆవుకి పెట్టడానికి ఇంట్లో తవుడు నిండుకుంది, ఎప్పుడూ లేనిది నాకు ఈవేళ దొంగతనం చేయాలనే బుద్ధి పుట్టింది, అందుకే ఇలా చేశాను, నన్ను క్షమించండి అని అడుగుతాడు పండిత పుత్రుడు రాజుగారిని. అప్పుడు రాజుగారు మొత్తం అంతా విని చిన్నపిల్లాడి చేష్టల్లా ఉందే ఇతను అనుకోని తండ్రిని పిలిపిస్తాడు రాజుగారు. జాతక విషయము రాజుగారికి తెలీదు, ఎవరికీ తెలీదు, ఒక్క తండ్రికి మాత్రమే తెలుసు. కాబట్టి గజగజ వణికిపోతాడు తండ్రి. రాజుగారు తన కుమారుని ఏం చేస్తాడా అని. ఆ పండితుడు ఆఖరికి రాజుగారిని ఏకాంత మందిరానికి తీసుకువెళ్ళి, మహారాజా నన్ను క్షమించండి, గోవాడి జాతకం వీడి జాతక ప్రకారం గజదొంగ అవ్వాలి, కానీ నేను మన భారత భాగవతాలు ఇలాంటివన్నీ కూడా వినిపించి వాడి మనసుని అటువైపు వెళ్లకుండా నేను ఆపగలుగుతున్నాను అంటూ ఉన్న విషయాన్ని మొత్తం రాజుగారికి చెప్పేస్తాడు. అదంతా విన్న రాజుగారు ఆ పండితుడి నిజాయితీకి మెచ్చుకొని మణిమాణిక్యాలను ఇచ్చి, ఆహార ధాన్యాలు అన్నీ ఇచ్చి, ఆఖరిలో తవుడు బస్తాలు కూడా ఇచ్చి పంపిస్తాడనమాట. ఇందులో మనం తెలుసుకోవాల్సిన నీతి ఏమిటంటే, పిల్లలకి చిన్ననాటి నుండి ఇలాంటి పురాణాలు ఇతిహాసాలు చెప్తే బ్రహ్మ వ్రాసిన వ్రాతను పూర్తిగా మార్చలేకపోయినా, జాతకంలో ఉండే దోషాలను పూర్తిగా పోగొట్టుకోలేకపోయినా జాతక దోషం కూడా తగ్గుతుందని చెప్పి ఈ పండితుడి కథ ద్వారా మనకు అర్థమవుతోంది. ఇంకోసారి ఇంకో విషయం విందాం.